ఖమ్మం జిల్లా వైరా వేదికగా మూడో విడత రుణమాఫీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ నిధులు ఖాతాల్లో జమ కానున్నాయి. ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ అమలు చేశామన్న సీఎం హరీశ్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. హరీశ్ రావు రాజీనామా చేయకపోతే క్షమాపణలు కోరుతూ అమరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాయాలన్నారు. ఏం అంశంలో అయినా బీఆర్ఎస్ నేతలతో భట్టి, ఉత్తమ్ చర్చకు సిద్దమంటూ రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు రుణమాఫీని ఖమ్మం జిల్లా వైరా వేదికగా సీఎం రేవంత్ రెడ్డి పూర్తి చేశారు. భద్రాద్రి జిల్లా పూసుగూడెంలో సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ ను ప్రారంభించిన అనంతరం ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లా వైరాలో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు హాజరయ్యారు. మంత్రులతో కలిసి మూడో విడత రుణమాఫీ ప్రక్రియను సీఎం ప్రారంభించారు. రైతులకు రుణమాఫీ అమలు చేసినందున హరీశ్ రావు రాజీనామా చేయాలని సీఎం డిమాండ్ చేశారు.
మిత్రులారా, జూలై 18న మొదలు పెడితే ఇవాళ 15 ఆగస్టు, సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా. నేను సూటిగా సవాలు విసురుతున్నా, తాటి చెట్టు లెక్క పెరిగితే సరిపోదు, దూలం లెక్క ఉన్నావు, దూడకున్న బుద్ధి కూడా లేదని ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు. మీరు రైతు రుణమాఫీ చెయ్యండి, నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని. ఇవాళ ఈ వైరాగడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వు కూడా నీ మామలాకనే సిగ్గు లేనోనివైతే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఆయననే నేనన్నా, హరీష్ రావు సిద్ధంగా ఉండు, సిద్దిపేటకు పట్టిన శని పీడ చీడ విరగడవుతుంది, 15 ఆగస్టు లోపల 2 లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మాట ఇచ్చిన. ఇవాళ 15 ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు, నీకు ఏమాత్రమైన సిగ్గు శరం ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వెట్లాగూ రాజీనామా చెయ్యవు, నీది సిగ్గులేని జాతి. అందుకే ఇవాళ నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాజి కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించండి. మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది, నేను విసిరిన సవాల్ను వెనక్కి తీసుకుంటున్నాని తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు.
ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమాన్ని చూసి ఓర్వలేక భారాస చేస్తున్న అబద్ధపు ప్రచారాలను ప్రజలు నమ్మొద్దని రేవంత్ రెడ్డి సూచించారు. సర్కారు చేస్తున్న సంక్షేమ పథకాలపై భట్టి, ఉత్తమ్లతో బీఆర్ఎస్ నేతలు చర్చలకు రావాలని సవాల్ విసిరారు. సీతారామ ప్రాజెక్టును 2 ఏళ్లలో పూర్తి చేస్తామని, మున్నేరు నది నుంచి గ్రావిటీ ద్వారా నీళ్లు తెచ్చే బాధ్యత తమదని పేర్కొన్నారు. డోర్నకల్కు 15 టీఎంసీల రిజర్వాయర్ నిర్మించేందుకు ప్రణాళికలు వేస్తామని సీఎం తెలిపారు. పాలమూరు రంగారెడ్డి, ఎస్ఎల్బీసీ, సీతారామ ప్రాజెక్టులను పూర్తి చేసి తెలంగాణను సస్యశ్యామలం చేస్తామని రేవంత్ రెడ్డి వెల్లడించారు.
ఇవాళ 18,000 కోట్ల రూపాయలకు అంచనాలు పెంచిండ్రు సీతారామ సాగర్. ఇవాళ సీతారామ సాగర్కు 8,000 కోట్లు ఖర్చు అయింది. ఇంకా 8-10 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ పూర్తి కాదు. అందుకే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండ్రు, 15 ఆగస్టు 2026 లోపల సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి ఖమ్మం జిల్లాలో 7 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని ఏదైతే మా ఉత్తమన్న చెప్పిండో, మళ్ళీ నేను మాట ఇస్తున్న మిత్రులారా, వైరా గడ్డ మీద నుంచి 2026 15 ఆగస్టు లోపల సీతారామ ప్రాజెక్టుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు అవసరమైనా నీళ్లను, నిధులను వరదలాగా పారించి 7 లక్షల ఎకరాలకు మీకు నీళ్ళిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇప్పటికే 2 విడతల్లో 1.5 లక్షల వరకు ఉన్న పంట రుణాలు మాఫీ కాగా, మూడో విడతలో 4,46,832 మంది రైతులకు రుణమాఫీ కానుంది.